జాయినింగ్ లెటర్ అనేది మనము టెంపరీగా అవుట్సోర్స్ అంటే ఈ డైలీ వేజ్ వర్క్స్ కింద తీసుకున్నాం. Daily wage workers daily wage workers నెలకు తొమ్మిది వేల రూపాయలు అంటే రోజు కూలీ మూడు వందల రూపాయలు లాగా అవసరమైతే అని అదే జీవోని పెట్టుకొని డైలీ వేజ్ కింద మనకు అవసరమైతే మనం పెట్టుకున్నాం. ఒక పది మందిని పెట్టుకున్నాం. వాళ్ళు రకరకాలుగా పనిచేస్తున్నారు వేరు వేరు చోట్ల. అదే కేటగిరీలో ఈమెను కూడా మనం తీసుకున్నాం. అంటే మెప్మా విభాగంలో ఎవరు లేరు కదా అప్పుడు, మెప్మా విభాగం వచ్చినప్పుడు అప్పుడు డైలీ వేజ్ వర్కర్స్ కిందనే ఆమెను కూడా తీసుకో ఉన్నాం.
ఇది కొత్త వచ్చినాడంట కదా సార్, ఇది జాయినింగ్ జాయినింగ్ చేయించుకోలేదంట.
ఇప్పుడు
రెండు నెలల నుంచి తిరుగుతున్నాడంట అతను.
రెండు ఎక్కడ ఎక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు.
రెండు నెలల నుంచి తిరుగుతున్నాడంట, జాయినింగ్ తీసుకోవడం లేదని. ఇక్కడికే ఇక్కడికే తీసుకో.
ఆపేసి వారం రోజులు అయింది. ఒక నిమిషం. ఆల్రెడీ మెప్మా విభాగంలో ఒక ఆపరేటర్ మనకు పనిచేస్తుంది.
అవును సార్, కరెక్టే. ఈమె మామూలుగా అంటే ఈమెకు రాలేదు కదా సార్.
రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడున్న పీడీ విభాగం అంతా ఆన్లైన్ చేయుట కొరకు, అంటే అప్పుడు ఆన్లైన్ కాలేదు ఈ మెప్మా అంతా. మెప్మా విభాగంలో ఆ మొత్తం డేటా అంతా ఆన్లైన్ చేయాలని అవసరం ఉన్నప్పుడు ఆమెను తీసుకోమని చెప్పేసి ఆ పీడీ మెప్మానే చెప్పింది. తీసుకోండి, టెంపరీగా తీసుకొని పెట్టుకొని మీరే జీతం ఇచ్చుకొని పని చేయించండి అని చెప్పింది. ఆ అమ్మాయిని అప్పుడు తీసుకొని పని చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు వేరే వాడిని వేరే ఊరుని ఆర్డర్ ఇచ్చి పంపిస్తే ఇక్కడ ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళు ఏమవ్వాలి?
అవును సార్, మనకు మామూలుగా జాయినింగ్ ఆర్డర్ రాలేదు కదా సార్ ఆమె.
జాయినింగ్ ఆర్డర్ ఇప్పుడు అదే అమ్మాయి మీద
ఆ అబ్బాయికి వచ్చింది కదా సార్ జాయినింగ్ ఆర్డరు, ఎందుకు తీసుకోలేదు సార్?
టెంపరీ, వాడు టెంపరీ, ఇది వీళ్ళు టెంపరీనే కదా.
సార్ వాళ్ళకైతే జాయినింగ్ ఆర్డర్ వచ్చింది కదా సార్ వాళ్ళకి.
అవును, మా దగ్గర ఆల్రెడీ పనిచేస్తుంది, అదే సీట్లు ఇద్దరు నేను జాయిన్ చేసుకోలేను కదా.
వీళ్ళనే తీసేయండి సార్, వీళ్ళు అవుట్ సోర్సింగే కదా వీళ్ళు.
వాడిని అతనికి మనం జీతం ఇయ్యం, అతనికి మెప్మాలో జీతం ఇస్తారు, అంటే కర్నూలులో ఇస్తారు, కర్నూలులోనో నంద్యాలలోనో ఇస్తారు.
మళ్ళీ మనకే మేలు కదా సార్ అట్లా.
ఈమెని
మనం జీతం ఇచ్చేదానికన్నా వాళ్ళు ఇచ్చేదే మేలు అవుతుంది.
వాళ్ళే ఇస్తారు, మెప్మా ఆపరేటర్కి జీతం వాళ్ళే ఇస్తారు. ఈమె ఆల్రెడీ నేను గత రెండు సంవత్సరాలు పనిచేస్తున్నాను కాబట్టి నన్ను రెగ్యులరైజ్ చేయమని అడుగుతోంది.
ఏమో సార్, ఇది ఆఫ్ చేయండి సార్ ఇది.
అదే సభ్యులు మెజారిటీ కావాలి, ఏదైనా ఒక విషయాన్ని ఆపాలన్నా కూడా పాస్ కావాలంటే మెజారిటీ కావాలి.
ఏమో సార్, ఇది అయితే ఖచ్చితంగా ఆఫ్ చేయండి.
చైర్మన్ గారు డిస్కస్ చేయండి, మెజారిటీ మీరు దాని మీద పెట్టండి. ఎంతమంది ఆపమంటారు, ఎంతమంది పంపించమంటారు చూసి దాని ప్రకారం చేద్దాం.
సరే సరే,
ఏ సింగిల్ మెంబరు లేచి మేము ఆపమంటే ఎట్లా అవుతుంది?
సింగిల్ మెంబర్ కాదు సార్, మనకు మామూలుగా జాయినింగ్ ఆర్డర్ లేదు కదా సార్ అది.
చెప్తున్నాను కదా, ఇప్పుడు మెజారిటీ ఏ సబ్జెక్ట్ మీద అయినా సరే.
అవును సార్, ఇప్పుడు మామూలుగా అంటే జాయినింగ్ ఆర్డరే లేదు కదా సార్ మనకి, ఎట్లా ఇస్తారు సార్ అట్లా?
రెండు వారాలు అయింది మాకు పని కూడా వాళ్ళు.
ఇప్పుడు శేఖర్ గారు ఇప్పుడు.
వాటర్ అయితే ఇద్దరికి సేల్ చేస్తున్నాం సార్. ఇంకోటి ఒక వారం నుంచి కొంచెం ప్రాబ్లం అయితే వాటర్ జనరేట్ అయ్యాయి సార్. కొన్ని ఏరియాకి సెంట్రల్ తీసుకోలేదు సార్ వాటర్. మొన్న ట్యాంక్ ఈరోజు గ్రిడ్ వాటర్ వస్తే లాస్ట్ టూ డేస్లో మెయింటెనెన్స్ సార్. ఈరోజు వాటర్ వస్తే ఫస్ట్ అక్కడికి సప్లై అయిన తర్వాత మళ్ళీ
అయితే వాస్తవంగా కొట్లాట ఆడుతుంది చాలా ప్రాబ్లం.
సార్ కొంచెం నీళ్ళు ఇస్తాను సార్. అవి పైపులు ఏమైనా బిగించి నీళ్ళు ఎక్కినాయి కదా.
అది నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడండి. ఎగ్జిస్టింగ్ పైపు లేదని ఆయన ఎట్లా అంటాడండి?
ఇది మనది అక్కడ ఉండేది పోయింది సార్. వాళ్ళు మేమేం మా వర్క్ చేసినాం.
ఎగ్జిస్టింగ్ పైపు ఇప్పుడు రోడ్లో పోయింటుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. అది ఒకప్పుడు సింగిల్ రోడ్డు, తర్వాత డబల్ రోడ్డు, ఇప్పుడు నేషనల్ హైవే. సింగిల్ రోడ్డు వేసినప్పుడు మనం ఏం చేసిందాం, ఒక మూడు మీటర్ల పక్కన వేసిందాం. డబుల్ రోడ్డు అయిపోయినప్పుడు రోడ్డు వారకు వచ్చింటుంది. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఇంకా ఎక్కువ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా రోడ్డు కింద పోయి ఉంటుంది. వాళ్ళు ఎట్లా అంటారు ఆ మాట? మీరు మీరైనా గట్టిగా అడగాలి కదండి.
బోర్ వేయించినారు కదా.
మనం ఆ వెనకలు వేసాం, కుందనాథ్ ఇంటికాడ వేసినామే.
ఆ.
పగలు ఉదయం ఆరు నుండి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు నేను కంటిన్యూ రివ్యూ తీసుకుంటున్నాను. ఎవరితో, మీతో కాదు, వాళ్ళతో వాళ్ళతో ఎమ్మడి పడి చేయించుకునేందుకే ఇంత పని జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఉదయం ఆరు గంటలకు లేచి ఫోన్లు కొట్టాల్సిందే, పది గంటలకు కొట్టాల్సిందే, పన్నెండు గంటలకు కొట్టాల్సిందే. వాళ్ళ కంటిన్యూగా మనం ఎమ్మడి పడితేనే ఆడ బోర్ ఆడుతుంది, మోటార్లు ఆడతాయి, నీళ్ళు వస్తాయి. మనం ఏమాత్రం నెగ్లెక్ట్ ఉన్నా కూడా అది జరిగే పని కాదు చూడండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము మీకు అందరికీ మీ మీకైతే మీకు ఆఫీసర్లకు తెలిసిండది, ఇంకా ఇక్కడ మన కౌన్సిలర్లకు కూడా కొందరికి తెలుదు. అది కనెక్షనే మనము ఆ రోజు నీళ్లు లేవు అని చెప్పేసి మనం పల్లెలకు పోయే కనెక్షన్ మనం పైపుకు తీసుకున్నాం.
లేవు సార్, దాంట్లో నీళ్ళు లేవు.
చేసిన నేను ఒకసారి ఆ బాత్రూమ్ క్లీన్ చేయడంలే, నేలా నీళ్ళ తోలడంలే అసలు దానిలోకి.
ఏం సార్ అవి కొత్త కానీ ఓపెన్ చేయడం లేదు అది.
ఏమంటే అదేదో ట్రాక్టర్ మోటార్ పోయింది, రిపేర్కి ఇచ్చినాము అంటారు.
టాయిలెట్స్ దొబ్బైనవి వల్ల.
ఒకసారి అన్నీ చూసుకొని.
ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై వరకు ప్రావిడెంట్ ఫండ్ విషయము ఆమోదానికి పెట్టినారు.
నీళ్ళ బాటిల్ బాటిల్ నీళ్ళ బాటిల్ తీసుకుంటా, మీకు వర్క్ రాదా?
ఇది ఇప్పుడు ప్రస్తుతం వరక ఇప్పుడు పెండింగ్ ఉండవండి.
పర్లేదు.
అది
ప్రస్తుతం వరకు అంటే ఆప్కాస్ వచ్చినప్పటి నుండి ఆప్కాస్ నుండి వెళ్ళిపోతుంది. ఆప్కాసు అక్టోబర్ రెండు వేల ఇరవైలో వచ్చినది, రెండు వేల ఇరవై. అంత అంతకుముందు మనం డైరెక్ట్ ఇచ్చేవాళ్ళం. అక్టోబర్ నుండి డైరెక్ట్ ఆప్కాస్ నుండి పిఎఫ్కి వెళ్ళిపోతుంది. ఆప్కాస్ రాకముందు ఏదైతే మనం డైరెక్ట్గా అమౌంట్ ఇచ్చామో ఆ అమౌంట్ సంబంధించింది ఎంప్లాయీది ఎంప్లాయర్ రెండు కలిపి విత్ వడ్డీతో సహా అది పెండింగ్ ఉండే అమౌంట్ కట్టాలి.
గౌరవ సభ్యులు చెప్పారు. కాంట్రాక్టులో ఉండబడిన సభ్యురాల్ని తీసేయండి అనేది మాట్లాడుతున్నారు. ఎన్ని సంవత్సరాల నుండి పనిచేసింది, ఇన్ని సంవత్సరాల నుండి ఆమెని తీసేయకుండా మన మున్సిపాలిటీ నుండి ఆమెకు వేతనం ఇచ్చేసినాం. వేతనం రెండు సంవత్సరాల నుండి వేతనం ఇచ్చినప్పుడు ఒక వ్యక్తిని మున్సిపాలిటీ నుండి తీసేయనీకి అర్హత ఉందా, అర్హత లేదా? తీసేయొచ్చునట్ట. అట్ట ఏదన్నా ఉంటే కూడా మీరు పెట్టలేకుంటే టీడీపీ వాళ్ళు ఒక లెటర్ రాసి ఇస్తే కనుక మున్సిపాలిటీకి దాన్ని ఆలోచన చేస్తాం మళ్ళా నెక్స్ట్ కౌన్సిల్లో.
పర్మనెంట్గా వచ్చిన అబ్బాయిని వద్దనే దానికి నేను చెప్తున్నానా, వాళ్ళని తీసేయమనేది కాదు, వాళ్ళని వేరే రకంగా కానీ ఉపయోగించుకోవచ్చు.
ఇది అది
పర్మనెంట్ ఉన్న వాళ్ళని తీసేయండి అనే దానికి నేను చెప్తున్నానా, నేను
నువ్వు కాదు నాకు చెప్పాల్సినది,
అన్నా అన్నా
చెప్తున్నా. నేను కూడా నువ్వు నువ్వు టీడీపీ వాళ్ళు అనేదానికి నేను కానీ నీకు
నేను అడిగేలా, నేను
అన్నా
లెటర్ ఏమంటున్నా, నేను టీడీపీ వాళ్ళు
సమాధానం చెప్తున్నా. నువ్వు టీడీపీ వాళ్ళు అనేదానికి నేను కానీ సమాధానం
అన్నా ఎలానా
వ్యక్తిగా నేను మాట్లాడలేదు,
చెప్తున్నానా.
ఎలానా
నువ్వు అట్లా ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడు వచ్చినాడు, నేను ఒక ఉద్యోగస్తుడు వచ్చినాడు, ఆయన నాకు ఉద్యోగం కావాలని ఆర్డర్ తీసుకొని వచ్చినాడు, ఆయనకు
వ్యక్తిగా నేను మాట్లాడలే, కమిషనర్తో మాట్లాడుతున్నా. తీసుకొని రాని
అది
అవుట్ అవుట్ సోర్స్
ఎక్కించుకుంటే మాకే అభ్యంతరం కాదయ్యా అది.
అట్లా కాదు.
అన్నా ఆ పిల్లోడు చెప్పినది ఏంటంటే, నందికొట్కూరు నుండి వచ్చిన అబ్బాయిని పెట్టుకొని ఈ అమ్మాయిని తీసేయమని వాళ్ళు చెప్పడం లేదు. మీరు మున్సిపల్లో జీతం ఇస్తున్నారు కదా, వేరే దానికి ఉపయోగించుకోండి, అక్కడ వాళ్ళకు వాళ్ళు జీతం ఇస్తారు కదా మెప్మా వాళ్ళు అని చెప్తున్నారు అంతే. మన
నేను దాని దానికి అడగలే, దానికి అడగలే. రెండు సంవత్సరాల నుండి నేను కమిషనర్ గారిని అడుగుతున్నది ఏంటంటే, రెండు సంవత్సరాలు జీతం చేసింది, ఇక్కడ మన వేతనాలు ఇచ్చినాం, వేతనాలు ఇచ్చిన వాళ్ళని మనం తీసేయమని చెప్తున్నారు. ఆ మాటని అనేది
తీసేయమని చెప్పడం మళ్ళీ మీరు అదే
వచ్చిన వచ్చిన వాళ్ళని తీసుకోమంటున్నారు.
వచ్చిన వాళ్ళని తీసుకొని వీళ్ళ వీళ్ళని వేరే దానికి వాడుకోండి అంటున్నారు వాళ్ళు.
ఓకే ఓకే
అది.
అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ చేసినప్పుడు
కానీ కమర్షియల్గా అన్ని కన్వర్ట్ చేయలేదు కదా పాయింట్.
వ్యవసాయ భూమి యొక్క యజమానుదారులైన శ్రీమతి శంకరమ్మ గారు మున్సిపాలిటీకి స్వచ్ఛందంగా, అంటే ఫ్రీగానే పంతొమ్మిది సెంట్ల స్థలమును ఉచితంగా రాసి ఇవ్వడం జరిగింది. శంకరమ్మ గారు భవిష్యత్తులో మీ సర్వే నెంబర్ల నందు వేయు లేఅవుట్లో మున్సిపాలిటీకి ఇచ్చే పది పర్సెంట్ ఓపెన్ సైట్లో ఈ పంతొమ్మిది సెంట్ల స్థలమును మినహాయింపు ఇచ్చి మిగిలిన స్థలమును ఓపెన్ సైట్గా చూపించుటకు కౌన్సిల్ ఆమోదం కోరుట.
ఏమంటే మీకు ఇబ్బంది లేకుండా కమర్షియల్ అయినప్పుడు అని రాస్తే మీకు సరిపోతుంది.
ఆయన చెప్పేది ఏంటంటే రేపు పొద్దున ఈ ఉచితం అనేది తీసేసి వారు రాసిచ్చినారు, మేము రేపు పొద్దున లేఅవుట్ వేసినప్పుడు ఈ స్థలాన్ని మేము ఇచ్చే ఫ్రీ సైట్లో తీసేయండి అని పెట్టండి అంటున్నాడు. ఉచితము అంటే కనుక మీకు దానం చేసినట్లు వస్తుంది మన మున్సిపాలిటీ
దానమే కదా, మున్సిపాలిటీ దానం అయినట్టే.
అట్లా అంటున్నాడు ఆయన.
భవిష్యత్తులో లేఅవుట్ వేసినప్పుడు.
కమర్షియల్ లేక చేంజ్ చేయాలా?
వీధిలో లేవులే, స్టార్టింగ్లో ఉంది, ప్లస్లో ఉన్నాయి ఉన్నాయి.
కరెంట్.